మరి మేము నలుగురు రెడ్లను తీసేస్తే వాళ్ళందరూ ఎందుకు చేర్చుకున్నావు? మేము పనికిరాని చెప్తే మరి నువ్వెందుకు చేర్చుకున్నావు? మా పనికిరాని సరుకుని మేము సస్పెండ్ చేస్తే, మా దగ్గర ఒక రాజుగారిని ఎంపీని అగ్రవర్ణాల రాజుగారిని వద్దంటే నువ్వు మా లటక్కని నువ్వు వాటేసుకుని తిప్పుకుంటున్నావు కదా. రోజు వాళ్ళ ఇంటికాడ అన్నాలు తింటున్నారు కదా నువ్వు కొడుకు వెళ్ళి, మీ ఊళ్ళో ఎక్కడ దారి లేనట్టు వెళ్ళి అక్కడ అన్నాలు తింటున్నారు కదా. నువ్వు చేస్తేనేమో రాజకీయం, నువ్వు చేస్తేనేమో ఆహా ఓహో, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లని రూపాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడలతో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ రాజకీయ చదరంగంతో చంద్రబాబు నాయుడికి షాకు తగులుతుంది. ఒక్కసారి డెబ్బై ఐదేళ్ల వయసులో షాకుల మీద షాకులు చంద్రబాబుకి. నేను పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అసలు మీ పార్టీని ఓడించడమే ధ్యేయంగా అన్నారు సార్.
పవన్ కళ్యాణ్ గారు మా పార్టీని ఓడిస్తే జయమంటున్నాడు. అదే ఆయన లక్ష్యం. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమం కానీ, వారి వారి యొక్క ఆలనా పాలన కానీ ఇది లక్ష్యం కాదు పవన్ కళ్యాణ్కి. లక్ష్యం వల్ల చంద్రబాబు రాజకీయ మనుగడ, చంద్రబాబు రాజకీయ లబ్ధి మాత్రమే పవన్ కళ్యాణ్ యొక్క లక్ష్యంగా మనకు అర్థమవుతుంది. ఇవాళ గడచిన నాలుగు సంవత్సరాల క్రితం నేను చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీని ఒక వినూత్నంగా ఒక టెంట్ హౌస్ పార్టీని పెట్టారు. రాజకీయాల్లో టెంట్ హౌస్ లాంటి పార్టీ అంటే కిరాయికి అద్దెకి ఇచ్చేటువంటి, మన ఇంట్లో భోజనాలు పంబ పండగ పబ్బమో ఉంటే షామియానాలు తెచ్చుకుని కుర్చీలు తెచ్చుకుని ఎట్లా తెచ్చుకుంటామో అద్దెకి, ఆ రకంగా తన రాజకీయ పార్టీని లాంగ్ లీజ్కి ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ తన పార్టీని లాంగ్ లీజ్కి చంద్రబాబు నాయుడికి అద్దెకి ఇచ్చినటువంటి పరిస్థితులు మనకు కనపడుతున్నాయి. అయినా కూడా ఆయన ఓ పక్కేమో తెలంగాణలో వీళ్ళందరూ ఇంట్లో అందరికీ ఓటు ఉంటుంది, వీళ్ళ ఓట్లని తెలంగాణలో ఓట్లేస్తారు పవన్ కళ్యాణ్తో సహా, ఆంధ్రాతో రాజకీయాలు అంటారు. అంటే కాపురం అక్కడ, ఓటు అక్కడ, వీళ్ళు మాత్రం వీళ్ళ రాజకీయాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో. అంటే మనతోనేమో రాజకీయాలు, వాళ్ళ జీవితం అంతా కూడా, వాళ్ళ జీవనం అంతా కూడానేమో పరాయి రాష్ట్రంలో. అంటే మన రా ఇక్కడ ఇక్కడ బ్రతుకుతే ఇక్కడ బతకరాళ్ళు. మేము చెప్తున్నాను, నేను జగను మరణిస్తే మా చివరి శ్వాస తర్వాత కూడా మా శవాలను కూడా ఇక్కడే పూడ్చి పెడతారు, ఇక్కడే బతుకుతాం. కానీ మీరు మాత్రం అంతా హైదరాబాదే కదా. ఎవరిదైనా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా ఈ పేపర్లు, ఈనాడు పేపరు, లేకపోతే ఆంధ్రజ్యోతి పేపరు, వీళ్ళందరూ కూడా వీళ్ళ ఓట్లు ఇక్కడ ఉండవు, వీళ్ళ ఆస్తులు ఇక్కడ ఉండవు, వీళ్ళు ఇక్కడ బతకరు, ఇక్కడ గాలి పీల్చరు, మనతో పాటు బతకరు. కానీ వీళ్ళు మాత్రం ఈ రాష్ట్రం గురించి ఎంత అసహ్యంగా రాయాలో, ఎంత చంద్రబాబుకు అనుకూలంగా ఏ రకంగా ప్రవర్తించాలో ఆ రకంగా ఎత్తుగడలు వేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం.